కళాశీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు. అసంఘటిత కార్మికులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది కలాసీ సంఘాలు ఏకతాటిపైకి వచ్చి శ్రీ సూర్యదుర్గ కలాసీ సంక్షేమ సంఘంగా ఏర్పడిన నేపథ్యంలో సంఘం ఆధ్వర్యంలో కలాసీల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం. అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి వారు ఎవరు ఉన్నారంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య ఖర్చు నిమిత్తం, హాస్పిటల్ ఖర్చు నిమిత్తం ఇస్తుంది. దాన్ని కూడా మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ ఇలాంటివన్నీ కూడా అంటే లేబర్ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సినటువంటి స్కీమ్స్ ఉన్నా, పథకాలు ఉన్నా, అలాగే కేంద్ర కేంద్ర ప్రభుత్వం పెట్టేటువంటి పథకాలు మనం తీసుకోవాలన్నా, రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటి పథకాలు తీసుకోవాలన్నా సరే మనం అందరూ కూడా ఒక సంఘటితంగా ఉండాలి. వాటిపైన ప్రభుత్వ పథకాలని అందిపుచ్చుకోవడానికి ఈ సంఘం ద్వారా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఒక బిల్డింగ్ కట్టాల్సిన అవసరం ఉంది. కనుక దీని మీద ఈ నా పదవీ కాలం ఉన్నసేపు ఉన్నప్పుడు ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అసంఘటిత కార్మికులకి ఎక్కువ మన ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద ఎటువంటి ఆధారపడకుండా వాళ్ళు సొంతగా వాళ్ళే ఒక సంఘం కింద ఏర్పడి వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం మీద ఏం భారం లేకుండా వాళ్ళు కష్టపడుతున్నారు. జనరల్గా ప్రభుత్వం ఏముంటుంది, ఎంతమంది యువత ఉంటే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. మీరు ప్రభుత్వం మీద ఆధారపడలేదు, మీ మీ సొంతగా కాలు మీద మీరు పడతారు. మీరే ప్రభుత్వానికి ఇంకా సహకారం అందిస్తున్నట్టు. కనుక మేము మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరు ఎప్పుడు పిలిచినా నేను మీకు అందుబాటులో ఉంటాను. మీరు ఏ మీటింగ్ ఉన్నా సరే, అందాక నేను బిల్డింగ్ కట్టి ఇచ్చే వరకు కూడా మీరు ఇక్కడే పెట్టుకోవచ్చు, నా ఆఫీస్.